ఫ్రెండ్స్, హైద్రాబాద్ లో తీవ్ర భయం ఎక్కువైన గన్ కల్చర్. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గన్స్ ఎక్కడ దొరుకుతాయి, బాగా పనిచేసే పిస్టల్స్ ఎక్కడ లభిస్తాయి, రేటు ఎంత ఉంటుంది, ఏ రాష్ట్రంలో ఏ తుపాకీ ఎంత పలుకుతుంది, ఈ డిస్కషన్స్ కేర్ ఆఫ్ అడ్రస్ jail, తెలంగాణలోని పాత నేరస్తులు, కొత్తగా పట్టుబడుతున్న ఉత్తరాది ముఠాలు, ఈ ఇద్దరు ఏకమయ్యే ప్లేస్ జైలు. పైగా బోలెడంత డిమాండ్ ఉంది బయట మార్కెట్లో. సో జైలులో మాట్లాడుకుంటున్నారు, బయటకు వచ్చి తుపాకులు అమ్ముతూ వ్యాపారం చేస్తున్నారు. హైద్రాబాద్ లో ఒకే రోజు రెండు ఘటనలు చూశాక, అవి కూడా గన్స్ తోనే ప్రాణాలు తీశారని తెలిసాక సిటీలో భయం స్టార్ట్ అయింది. అసలు ఈ గన్ కల్చర్ ఏ స్థాయిలో వెళ్ళాలనుకుని ఆందోళన వెళుతోందో ఆందోళన మొదలైంది హైద్రాబాద్ లో. అయితే రెండు ఘటనలు, 9 బుల్లెట్లు, ఫైనల్ రిజల్ట్ is రెండు హత్యలు. అయితే మరీ ముఖ్యంగా హైద్రాబాద్ లో పెరుగుతున్న తుపాకీ సంస్కృతి గుబులు రేపుతోంది. పాత కక్షలు కావచ్చు, ఆధిపత్య పోరు కావచ్చు, సెటిల్మెంట్లు, ఇతరత్ర పంచాయతీలు కావచ్చు, అన్నిటికీ గన్స్ తోనే పరిష్కారం కోరుకుంటున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే హైద్రాబాద్ లో తీవ్ర భయంలో ప్రజలు ఉన్నారు. Thank for watching friends.